మనకు ఉన్న తెలుగు హీరోయిన్స్ అందరిలో అతి చిన్న వయసులోనే మరణం సంభవించి స్వర్గానికి వెళ్ళిపోయిన వారిలో నటి aarthi agarwal గారు ఒకరు. ఈ గుజరాతీ నటి హీరోయిన్గా చేసింది తక్కువ సినిమాలు అయినప్పటికీ తక్కువ కాలంలోనే తిరుగులేని స్టార్డమ్ సొంతం చేసుకుంది. దీంతో అగ్ర హీరోలైన చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ మొదలుకుని అలనాటి యంగ్ హీరోలైన మహేష్ బాబు, ప్రభాస్, రవితేజ, తరుణ్ వరకు ఇలా ప్రతి ఒక్కరూ ఈ హీరోయిన్తో జతకట్టారు. అయితే అలా ఇండస్ట్రీలో ఓ సక్సెస్ఫుల్ హీరోయిన్గా రాణిస్తున్న టైంలోనే ఈ హీరోయిన్ ఓ హీరోతో ప్రేమలో పడి ఆ ప్రేమ విఫలం కావడంతో మానసికంగా చాలా కృంగిపోయి ఫస్ట్ సూసైడ్ అటెంప్ట్ చేసి ముందుగా తన కెరీర్ పాడు చేసుకుంది. ఆ తర్వాత కెరీర్ నాశనం అయినందుకు బెంగ పెట్టుకుని తన ప్రాణాలు కూడా పోగొట్టుకుంది. ఇక ఇదే విషయంపై రీసెంట్గా ఆమె ఆఖరి చిత్రం డైరెక్టర్ అమ్మా రాజశేఖర్ ఇలా అన్నారు. నేను తీసిన రణం 2 మూవీనే aarthi agarwal గారి ఆఖరి చిత్రం. ఆ పిక్చర్లో మెయిన్ హీరో వచ్చేసి శ్రీహరి గారు. అయితే ఆయన అనారోగ్యం బాగోక మేము ఓ 6 నెలలు షూటింగ్ ఆపేశాం. అలా 6 నెలలు గ్యాప్ తర్వాత ఓ రోజు aarthi agarwal గారు సీన్స్ తీద్దామని ఆమెను పిలిపిస్తే ఆమె చాలా డిఫరెంట్గా కనిపించారు. ఆమె చాలా లావుగా మారిపోయి ఆమె కోసం కొన్న డ్రెస్సెస్ ఏవి ఆమెకు ఎక్కలేదు. దీంతో ఆమె చాలా బాధపడింది. ఒకేసారి అంత వెయిట్ గెయిన్ అయినందుకు, కెరీర్ పాడైనందుకు నా ముందే ఏడ్చింది. ఎలాగైనా వెయిట్ తగ్గి వస్తా అని చెప్పి అమెరికా వెళ్ళి సర్జరీ చేయించుకుని ఆ సర్జరీ జరిగిన 6 నెలలకే గుండెపోటు వచ్చి ఆమె చనిపోయింది అంటూ అమ్మా రాజశేఖర్ aarthi agarwal గురించి చెప్పుకొచ్చారు. దీంతో ఈ హీరోయిన్ ఫ్యాన్స్ ఆమె చనిపోకముందు ఎంత బాధపడ్డారో తెలిసి ఇప్పుడు ఆవేదన చెందుతున్నారు. ఇక ఆర్తి అగర్వాల్కు తన తండ్రి 2007లోనే ఉజ్వల్ కుమార్ అనే వ్యాపారవేత్తతో పెళ్లి కూడా చేశారు. అయితే పెళ్లి జరిగిన 2 ఏళ్లకే వీరి మధ్య మనస్పర్ధలు వచ్చి విడిపోవడం జరిగింది. ఇలా ప్రేమ, పెళ్లి, కెరీర్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి విఫలమవడంతో ఆర్తి చాలా మనోవేదన అనుభవించి చనిపోయిందని తెలుస్తుంది. మీరు ఎలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.